Hello viewers, welcome to my channel. వైజాగ్లోని ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన కుర్రాడు రాధా అంటే Raj Tarun శారీ డ్రేపర్ అంటే అమ్మాయిలకు చీర కట్టే వృత్తిని పనిగా చేస్తుంటాడు. గుణంలో రాముడు. తల్లి గౌరీ అంటే Abhirami కి అన్ని పనుల్లోనూ సాయం చేస్తుంటాడు. గౌరీ పనిచేసే బ్యాంకులోనే కొత్తగా ఉద్యోగంలో చేరుతుంది కృష్ణ అంటే మనీషా. ఆమె కాస్త మోడర్న్ అమ్మాయి. ప్రేమ పెళ్లి విషయాల్లో తనకంటూ కొన్ని ఆలోచనలుంటాయి. తను గౌరీ తీసుకొచ్చే లంచ్ బాక్స్ తిని రాధ వంటలకు ఫిదా అయిపోతుంది. రాధ మొహం కూడా చూడకుండానే అతనిపై మనసు పారేసుకుంటుంది. రాధ కూడా కృష్ణను చూడకుండానే లంచ్ బాక్స్ ద్వారా ఆమె పంపే లేఖలు చదువుతూ తనతో ప్రేమలో పడిపోతాడు. అయితే ఇద్దరు ఒకరికొకరు పరిచయం అయ్యాక కూడా కృష్ణ అవకాశం ఇచ్చినా రాధ తన హద్దుల్లోనే ఉంటాడు. వీళ్ళిద్దరూ పెద్దల అంగీకారంతో పెళ్లికి సిద్ధమవ్వగా నిశ్చితార్థం సమయంలో కృష్ణ స్నేహితురాలు ఆమెకు ఓ విషయం చెబుతుంది. దీంతో కృష్ణకు రాధ వ్యక్తిత్వంపై అనుమానం ఏర్పడుతుంది. ఈ క్రమంలోనే అతను అసలు పెళ్లికి పనికొస్తాడా లేదా అనేది తెలుసుకునేందుకు ఓ పరీక్షకు సిద్ధమవుతుంది. మరి ఆ తర్వాత ఏమైంది? రాధ అమ్మాయిలకు దూరంగా ఉండడానికి కారణం ఏంటి? వీరి పెళ్లి కథ సుఖాంతమైందా లేదా అనేది ఈ సినిమా కథ. ఇక రాముల్లో ఉండాలనుకునే కుర్రాన్ని అమ్మాయిలు చుట్టూ ఉన్న సమాజం ఈ రోజుల్లో ఎలా చూస్తుంది? శారీరక సుఖాన్ని అందించడమే నిజమైన మగతనమా? మనసు ఇచ్చిన అమ్మాయిని ఏ కష్టం రాకుండా కాపాడుకోవడం మగతనమా? అసలు నిజమైన ప్రేమ ఎలా ఉంటుంది అనే ప్రశ్నలకు ఈ చిత్రంతో తనదైన శైలిలో స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశాడు దర్శకుడు. ఈ తరం యువతకు బాగా కనెక్ట్ అయ్యే కథే. నిజానికి దీంట్లో ఓ బోల్డ్ పాయింట్ ఉన్నా కూడా దర్శకుడు తను చెప్పాలనుకున్న విషయాన్ని వినోదం, భావోద్వేగాలు మేళవించి వీలైనంత వరకు క్లీన్గానే చెప్పే ప్రయత్నమే చేశాడు. ప్రథమార్థం ఓ వైపు నాయికా నాయకల లవ్ ట్రాక్తో, మరోవైపు తల్లి కొడుకుల అనుబంధంతో సరదా సరదాగా సాగిపోతుంది. లంచ్ బాక్స్ వారధిగా నాయికా నాయకుల మధ్య సాగే ప్రేమ రాయబారాలు, మరోవైపు బయట ఇద్దరి మధ్య నడిచే టామ్ అండ్ జెర్రీ వార్ అన్నీ ప్రేక్షకులకు కావలసినంత కాలక్షేపాన్ని ఇస్తాయి. ఎప్పుడైతే రాధాకృష్ణల ప్రేమ ముదిరి పాకన పడుతుందో అక్కడి నుంచే కథ మలుపు తిరుగుతుంది. రాధను కవ్వించి తనలోని రొమాంటిక్ కోణాన్ని బయటకు తీసేందుకు కృష్ణ చేసే ప్రయత్నాలు కొన్ని నవ్వులు పూయించినా మరికొన్ని కాస్త బోరింగ్గా అనిపిస్తాయి. ఇక రాధాకృష్ణ పెద్దల అంగీకారంతో పెళ్లికి సిద్ధమవడం, నిశ్చితార్థ వేడుకలో స్నేహితురాలు చెప్పిన మాట వల్ల కృష్ణకు రాధ వ్యక్తిత్వంపై సందేహం ఏర్పడడంతో కథ మలుపు తిరుగుతుంది. ఇక రాధ అమ్మాయిలకు దూరంగా ఉండడానికి వెనుకున్న కారణం ఏంటనే నేపథ్యంగా ద్వితీయార్థం సాగుతుంది. ప్రథమార్థంతో పోల్చితే ద్వితీయార్థం చాలా చప్పగా సాగిన అనుభూతి కలుగుతుంది. రాధను పరీక్షించేందుకు కేరళలోని ఓ ఆశ్రమానికి తీసుకెళ్లడం, అక్కడ వైద్యం పేరుతో శ్రీకాంత్ అయ్యంగారు చేసే హంగామా కాస్త బోరింగ్. కాకపోతే ఆ ట్రాక్లో వచ్చే Singitham Srinivasa Rao, Leela Samson ఎపిసోడ్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక రాధాకృష్ణ విడిపోయిన తీరు, ఆ తర్వాత రాధ పడే మానసిక వేదన కథను భావోద్వేగభరితంగా మారుస్తుంది. ఒక రొటీన్ క్లైమాక్స్తో సినిమా ముగుస్తుంది. ఇక రాధ పాత్రలో Raj Tarun ఆద్యంతం చాలా సెటిల్గా నటించాడు. ఈ మధ్యకాలంలో తనకు పడిన మంచి నటనా ప్రాధాన్యం ఉన్న పాత్ర ఇదని చెప్పొచ్చు. తెరపై తన లుక్ కూడా బాగా కుదిరింది. కాకపోతే ద్వితీయార్థంలో భావోద్వేగభరిత సన్నివేశాల్లో తన నటన కాస్త తేలిపోయినట్లు అనిపిస్తుంది. ఇక కృష్ణ పాత్రలో మనీషా అందంగా కనిపించింది. రాజ్తో తన కెమిస్ట్రీ చక్కగా కుదిరింది. తల్లిగా Abhirami పాత్ర ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. ఇక Singitham Srinivasa Rao కనిపించేది 4-5 సన్నివేశాలైనా అవి బలమైన ప్రభావం చూపిస్తాయి. అమ్ము, Abhirami, గోపరాజు రమణ, శ్రీకాంత్ అయ్యంగార్ తదితరుల పాత్రలు పరిధి మేరకు ఉన్నాయి. ఇక Hyper Aadhi, నెల్లూరు సుదర్శన్ పాత్రలు అక్కడక్కడ నవ్వులు పంచుతాయి. దర్శకుడు రాసుకున్న పాయింట్, దాన్ని ఎగ్జిక్యూట్ చేసిన విధానం బాగుంది. అయితే చివరి వరకు ఆ టెంపోను కొనసాగించి ఉంటే బాగుండేది. ఇక Shekhar Chandra సంగీతం సినిమాకి ప్రధాన ఆకర్షణ. పాటలు వినసొంపుగా ఉన్నాయి. నగేష్ ఛాయాగ్రహణం ఆకట్టుకుంటుంది. నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.